నార్సింగికి సంబంధించి నైన్త్ డివిజన్ ఏదైతే గ్రామసభ వార్డు ఏదైతే జరుగుతూ ఉంది, సో దానికి సంబంధించి మనతో పాటు వార్డు ఆఫీసర్ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడడం. చెప్పండి అన్న, ఎట్లా జరుగుతుంది, ఏంది పరిస్థితి?
ప్రజాపాలనలో మంచి ఆదరణ, అంటే ప్రజల ఆదరణ బాగానే ఉంది. వాళ్ళకు కావాల్సిన పథకాల గురించి, ఆరు గ్యారంటీల గురించి వచ్చి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు వాటి గురించి దరఖాస్తు చేసుకుంటున్నారు. వాళ్ళకు మా అంటే సిబ్బంది తరపున మా సహాయ సహకారాలు ఇస్తున్నాం. అంతేకాకుండా అంటే గత అంటే రాబోయే కాలంలో వచ్చే పథకాల గురించి కూడా వాళ్ళకి అవేర్నెస్ కూడా ఇస్తున్నాం.
అంటే ఇంతకుముందు ప్రజలతో మాట్లాడినప్పుడు అభయహస్త ఫామ్లో అప్లై చేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకోమంటున్నారు అని చెప్పి కూడా కొన్ని
అభయహస్తం లేదు సార్, ప్రజాపాలన చేశారు. దాంట్లో ఇందిరమ్మ ఇల్లు, గృహలక్ష్మి, గృహజ్యోతి, పెన్షన్లు అంతే. అప్పుడు అభయహస్తం అంటే ఏమి ఇవ్వలేరు. ఆరు గ్యారంటీల్లో అంతే ఉంది. ఇప్పుడు సెపరేట్గా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల గురించి.
గతంలో కూడా అప్లై చేసుకున్నారంట ఈ రేషన్ కార్డుల గురించి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు.
రేషన్ కార్డుల గురించి ఇంతకుముందు మాకేం సమాచారం రాలే, మేము దరఖాస్తులు తీసుకోలేదు సార్. మా సార్లు ఏదైతే చెప్పారో అదే అంతమాట.
అంటే లెటర్ ద్వారా రాసి ఇచ్చామని చెప్పి అంటా ఉన్నారు.
లెటర్లు మాకు తెలియదు సార్. ఇప్పుడు ఏదైతే మన కుల సర్వే అయిందో దాని ఆధారంగా సర్వే చేసాం అంతే. అంతకుమించి అయితే మాకేమి అంటే రిటర్న్లో తీసుకోలేము సార్. అదే
ఎక్కువ దేనికోసం వస్తున్నాయి అప్లికేషన్స్? అవన్నీ
రెండు వస్తున్నాయి సార్. ఇందిరమ్మ ఇల్లు ఎక్కువ వస్తున్నాయి.
ఇందిరమ్మ ఇల్లు ఎక్కువ వస్తాయి.
అదే
సో ఎంతమంది అప్లై చేసుకోవచ్చు మీ దగ్గర?
ఏమో సార్, కౌంట్ అయితే చేయలేదు, అంటే రావచ్చు ఒక వంద వరకు.
సో కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి, ఇక్కడ పథకాలన్నీ కూడా జస్ట్ కేవలం అప్లికేషన్స్ పెట్టుకుంటా ఉన్నాం, రావట్లేమంటా ఉన్నారు. సో మీది నుంచి మీకు ఏమన్నా గైడ్ లైన్స్ వచ్చాయి, ఎప్పుడు ఇస్తారు ఏంటి అని? ఇవన్నీ కూడా
ఏమి ఇంక ఇప్పటికైతే సమాచారం అయితే ఏం లేదు సార్. అంటే రాబోయే కాలంలో మా సార్లు ఏమైనా ఆదేశాలు ఇస్తే ఎంక్వైరీ చేసి వాళ్ళకి న్యాయం చేస్తాం.
ఇప్పుడున్న సమాచారం ఏంటంటే అప్లికేషన్ తీసుకోవడమేనా?
ఓన్లీ అప్లికేషన్, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు అంతే.
దీని తర్వాత మళ్ళీ ఎంక్వైరీ ఉండే అవకాశం ఉంటుందా? ఎట్లా
అది డాటా అనేది ఎంట్రీ అయినాక అప్పుడు ఎంక్వైరీకి వెళ్ళమంటే ఫీల్డ్ లెవెల్ ఎంక్వైరీ చేస్తాం.
వీళ్ళు ఎవరు ఎంక్వైరీ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది ఫైనల్ కాదు కావచ్చు కదా?
ఇది ఫస్ట్ లెవెల్ అంటే ఇప్పుడు దరఖాస్తు తొలి విడత, సెకండ్ లెవెల్ చెకింగ్ ఉంటుంది, ఎంక్వైరీ. మళ్ళీ ఇందిరమ్మ ఇందిరమ్మ కమిటీల ద్వారా మళ్ళీ ఒకసారి సెకండ్ ఫైవ్ అంటే సెకండ్ లెవెల్ ఉంటుంది. ఇంకా వడపోత అనేది జరగవచ్చు.
అంటే ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏమేమి ఆంక్షలు ఉంటాయి, ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవాల్సి?
అంటే వాళ్ళు పూర్ అంటే పూరెస్ట్ ఆఫ్ పూర్ ఉండాలి. గుడిసె, తాచుడు, పెంకుటిల్లు, ఆస్బెస్టాస్ ఇల్లు, అంటే ఖాళీ ప్లేస్ సొంతమై ఉండి పట్టా ఉండాలి. ఒకవేళ పాత ఇల్లు ఏదైనా ఉంటే దాన్ని డిస్మెంటల్ చేసి కట్టుకోవాలంటే కూడా కట్టుకోవడానికి అర్హులే. కానీ ఒకవేళ వాళ్ళకు ఫోర్ వీలర్ కానీ జీ ప్లస్ త్రీ కానీ ఏదైనా భవనాలు ఉంటే అలాంటి వాళ్ళకు అనర్హులు.
అంటే కారు కూడా అనర్హులా?
అలా అంటే ఫోర్ వీలర్ ఉండకూడదు, సొంతం వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయి ఉండకూడదు కూడా. అది
సో కొంతమంది అట్లా ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు, వాళ్ళ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఏమో సార్, మా పై అధికారుల ఆదేశాలు ఏవిస్తే దానికి అనుకూలంగా మేము నడుచుకుంటాం.
ఇంకెన్ని రోజులు ఉండే అవకాశం ఉంది గ్రామ సభ?
అయితే ఈరోజు స్పెషల్ కౌంటర్ సార్, రేపు రెండు రోజులు మా ఆఫీస్కి వచ్చి మాన్యువల్గా కూడా ఇవ్వచ్చు. అది
సో ఇందులో కేవలం ఇండ్లు, రేషన్ కార్డులే కాకుండా ఇప్పుడు ప్రభుత్వం కూడా కొన్ని పథకాలు పెట్టింది. మహిళలకి రెండు వేల ఐదు వందలని, పింఛన్లు పెంచుతామని చెప్పి, రైతు భరోసా అని చెప్పి, ఇవన్నీ.
లేదు, రైతు భరోసా మా దగ్గర రైతులు లేరు సార్. రైతు భరోసా, ఆత్మీయ భరోసా ఉంది, కానీ వాళ్ళు ఉపాధి కూలీలు వన్ ఇయర్లో ఇరవై మూడు రోజులు కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు పన్నెండు వేలు. రైతులు మా దగ్గర లేరు సార్. ఆ రెండు పథకాలు అయితే లేవు సార్. అది
ఇప్పుడు పింఛన్స్కి వీటికి ఇందులో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవేమీ తీసుకోవట్లేదు మళ్ళీ?
లేదు లేదు, మాకు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లే, అంతే అంతే.
ఈ రెండే తీసుకుంటున్నారు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు. గ్రామ సభ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి, రేషన్ కార్డుకు సంబంధించి ఇందులో మరోసారి అప్లికేషన్స్ పెట్టుకొని ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరు అనర్హులు అనేది ఒక లిస్ట్ తయారు చేసే అవకాశం ఉంటుందని చెప్పి కూడా క్లియర్గా ఇక్కడ వార్డు ఆఫీసర్ చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తాను. సో ఈ అప్లికేషన్స్ తర్వాత మరోసారి గ్రౌండ్ లెవెల్లో కూడా వెళ్ళి సర్వే జరిగే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ ఆధారంలో సో కరెక్ట్గానే ఉన్నాయా, రాంగ్ ఫిల్ చేశారా, లేకపోతే వీళ్ళ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి అనుగుణంగా క్లియర్ కట్గా ఉంటేనే ఎంపిక చేసే అవకాశం ఉంటుందంటూ కూడా వార్డు ఆఫీసర్ చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తాము. కెమెరామెన్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్ నుంచి.